బాల్యం నుంచే జానును ప్రేమించిన మను ఆమె వెంటే తిరుగుతూ ఉండేవాడు. కాని తన భావాలని ఎప్పుడూ వ్యక్తపరచలేదు. ఆమె నవ్వు చాలు అతను రోజూ ఆనందంగా ఉండడానికి. 8వ తరగతిలో రాజ్ జాను జీవితంలోకి వచ్చాడు. జాను అతనితో సన్నిహితంగా ఉండసాగింది. అది చూసిన మను చాలా బాధపడ్డాడు. అలా మను ఒకరోజు తన ప్రేమను త్యాగం చేస్తాడు, ఆమె ఆనందంగా ఉండాలని. ఒకరోజు జాను రాజ్కి గిఫ్టిస్తే మను చూసి బాధపడ్డాడు. అలా కొన్ని రోజులు తరువాత చెప్పా తరగతికి తరువాత రాజ్ జానూను మోసం చేసి దూరంగా వెళ్ళిపోతాడు. అది చూసి మను కుమిలిపోతాడు. కాలేజీలో మళ్ళీ మను, జాను కలిశారు. కాని వారు వేర్వేరు కోర్సుల్లో చేరారు. జాను ప్రతిరోజూ మనుని చూడాలని ఎదురుచూస్తుంది. కాని జీవితం ఒక నాటకం కదా. కాలేజీలో నందు అనే అమ్మాయి మనును ప్రేమించడంతో కథ మలుపు తిప్పింది. ఆమెకు జాను వద్దనిపిస్తుంది. కాని జాను మాత్రం మనుని చూసేందుకు రోజూ ఎదురుచూస్తూనే ఉంటుంది. జాను ప్రేమను ఎప్పుడూ మర్చిపోలేదు. ఆమె ఎదురు చూడటం, మను తనను గుర్తుపెట్టుకున్నాడా అనే ఆశ ప్రతిరోజూ ఆమె గుండెలో కొట్టుకొంటూనే ఉంది. జాను మను జ్ఞాపకాలతో మను కోసం ఎదురు చూస్తూనే ఉంది.